హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం తోటకూర ఆకు రైస్. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లల లంచ్ బాక్స్కి ఇంకా డిన్నర్కి మనకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా తోటకూర ఆకు తీసుకొని బాగా వాష్ చేసుకునేసేయాలి. ఇలా ట్యాప్ కింద పెట్టేసేసి ఒక 10 మినిట్స్ are 15 minutes వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత ఇందులో ఉన్న ఇసుక మొత్తం కిందకి వచ్చేస్తుంది. తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా మనం స్మాల్ స్మాల్ పీసెస్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. 1 టేబుల్ ఆయిల్ పోసుకున్న తర్వాత నెయ్యి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటటువంటి 2 స్మాల్ సైజ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా అంటే మనకి గోల్డెన్ కలర్ వచ్చేందాకా మనం వేయించాలి. ఇప్పుడు ఇందులోకి సాసులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొనేసిన తర్వాత tomatoes 2 medium size red tomatoes వేసుకొనేసేయాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి తోటకూర ఆకు వేసుకొనేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 ఆర్ 4 మినిట్స్ మనం కుక్ చేయాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీస్ ఒక 3 ఆర్ 5 గ్రీన్ చిల్లీస్ మధ్యలో ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి మరీ ఎక్కువగా కారంగా ఉండదు. తర్వాత మనకి కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఎక్కువ కారంగా కావాలి అనుకుంటే. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే రుచికి సరిపడా అంత. ముందుగానే మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకొని కుక్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నటటువంటి రైస్ వేసుకొనేసేయాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొనేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసి కొద్దిసేపు వదిలేయాలి. అంతే. ఈ విధంగా మనం తోటికూర ఆకు రైసు చేసుకొని వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అంతే. Please do subscribe. Bye. ఉంటాను.